ఎనభై ఐదవ కీర్తన, ఎనభై ఐదవ కీర్తన పదకొండవ వచనాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథం ఎనభై ఐదవ కీర్తన పదకొండవ వచనం.
భూమిలో నుండి సత్యము మొలుచును, ఆకాశములో నుండి నీతి పారచూచును.
భూమిలో నుండి సత్యము మొలుచును, ఆకాశములో నుండి నీతి పారజూచును. చాలు. ఈ చదివిన వాక్యములో పరిశుద్ధాత్మ దేవుడి యొక్క ప్రేరణతో రాయబడిన ఒక చక్కటి మాటను మనం ఇక్కడ చూస్తున్నాం. ఏంటి ఆ మాట అంటే, భూమిలో నుండి సత్యము మొలుచును. జాగ్రత్తగా ఈ మాటను గుర్తుపెట్టుకోవాలి. చెప్పిన రెండు మూడు మాటలైనా మీకు అర్థం కావటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడని నేను నమ్ముతూ ఉన్నాను. ఇక్కడ వ్రాయబడిన మాట భూమిలో నుండి సత్యము మొలుచును. జాగ్రత్తగా ఈ మాట గుర్తుపెట్టుకోండి. భూమిలో నుండి సత్యము మొలుచును, ఆకాశములో నుండి నీతి పారజూచును.
ఆకాశములో నుండి నీతి పారచూచును.
నీతి పారజూచును. మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే భూమిలో నుండి సత్యము మొలుస్తుందట. భూమిలో నుండి ఏం మొలుస్తుంది? సత్యము మొలుస్తుంది. ఆకాశము నుండి నీతి పారజూచుచున్నది అనే మాట. అంటే భూమిలో నుండి సత్యము మొలవటాన్ని ఆకాశము నుండి నీతి చూస్తుంది అనే మాట ఇక్కడ వ్రాయబడిన మాట. ఇక్కడ రెండు లైన్లో రెండు మాటలు కనబడుతున్నాయి. భూమిలో నుండి మొలిచేది ఒకటి, ఆకాశము నుండి చూచేది మరొకటి.
చూచేది
జాగ్రత్తగా ఈ మాట మరలా చెప్తున్నా. భూమిలో నుండి మొలిచేది ఒకటి, ఆకాశములో నుండి చూచేది మరి ఒకటి. భూమిలో నుండి మొలిచేది ఏమిటి అంటే ఇక్కడ వ్రాయబడిన మాట సత్యము మొలుచును అనే మాట. సత్యము మొలుచును అనే మాట మనం చూస్తూ ఉన్నాం. భూమిలో నుండి సత్యము మొలుచును, ఆకాశములో నుండి నీతి ఆ సత్యము మొలవటాన్ని చూస్తున్నట్టుగా దేవుని గ్రంథాల్లో చూడగలుగుతున్నాం. రెండు మాటలు చాలా విలువైన మాటలు. మానవ జీవితాలలో నేర్చుకోవలసినవి, గుర్తుంచుకోవలసినవి ఈ రెండు మాటలు. రెండు మాటలు చెప్పను కానీ ఒక మాట చెప్తాను, పై లైనే కదా. మరలా నేను ఆ మాట చెప్తున్నా. భూమిలో నుండి ఆ సత్యము మొలుచును.
సత్యము మొలుచును.
ఈ ఒక్క మాట మీ జీవితాలకు మేలు కలగజేయునుగాక.
ఆమేన్.